Hello, hi, welcome back to Madhavi's kitchen. అందరూ తమ్నైల్ చూసి వచ్చి ఉంటారు అనుకుంటా. సో అందరికీ ఈరోజు నా బర్త్డే అని అలా తెలిసిపోయి ఉంటుంది కదా మీకు. సో నాకు విషెస్ చెప్పిన నా ఫ్రెండ్స్ అందరికీ, మా రిలేటివ్స్కి, మా వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అయితే ఈరోజు కేక్ కటింగ్ చేద్దామనేసి, కేక్ కట్ చేసేటప్పుడు మరి దాని పక్కన నమ్కిన్ కూడా ఏదైనా ఉండాలి కదా కేక్తో పాటు. కేక్ స్వీట్గా తినేసాక ఏదైనా నమ్కిన్ తినాలి కదా. ఏదో ఇంత బూందీనో లేకపోతే బజ్జీలో తినడం ఇష్టం లేదనమాట. సో అంటే మా పేరెంట్స్ వాళ్ళు అంత ఇష్టపడరు. సో దానికోసం అని చెప్పి ఏదైనా వేడిగా కొంచెం కారంగా మనం కేక్ తినిన తర్వాత తినడానికి ఏం చేయొచ్చా అని ఆలోచిస్తూ, సరే దానికి కోసం టమాటో బాత్ చేద్దాము, అదైతే చాలా వేడివేడిగా మంచిగా నెయ్యితో చేసుకుంటే సూపర్గా ఉంటుందని చెప్పేసి టమాటో బాత్ చేద్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. సో టమాటా బాత్ చేయడానికి ఏం మెటీరియల్ కావాలో చూద్దామా ఒకసారి. మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే బొంబాయి రవ్వ. టమాటో బాత్ బొంబాయి రవ్వతోనే చేస్తారు. టమాటోసు, ఉల్లిపాయలు ఇవన్నీ మన ఇష్టం అనమాట. నేను కాజు, పల్లీలు, బఠానీలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, క్యారెట్స్, ఇది నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది అనమాట టమాటా బాత్లో. టమాటాస్ వేసాక కూడా ఒక నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది. ఇంకా యాజ్ it is మన ఫ్రెష్ ఫ్రెష్ కరివేపాకు, కొత్తిమీరలు అయితే కామన్ కదా, ఎందులో అయినా వేసేసుకుంటాము. సో ఇంకా మనం టమాటో బాత్ ఎలా చేయాలో రండి చేసేద్దాం. టమాటో బాత్ చేయడానికి నేను పొయ్యి మీద మంచిగా ఒక బాండీ పెట్టేసుకున్నాను. ఇందులోకి మనము మన ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఫస్ట్ నూనె వేసుకుంటున్నాను అనమాట. తర్వాత పైనుంచి నెయ్యి వేసుకున్నాం. క్వాంటిటీ మీరు చేసే క్వాంటిటీని బట్టి వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు వేద్దాం. నేను ఏం చేస్తున్నానంటే రవ్వని డ్రై రోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇందులో ఏం వేయలేదు, ఓన్లీ బాండీలో రవ్వ వేసాను అనమాట. ఆయిల్ అవి ఏమీ వేయలేదు. ఎందుకంటే మనము ఈ తాలింపులో వేసి రవ్వ వేయడానికి లేదు. ఈరోజు మనం చేసేది టమాటా బాత్ కదా. టమాటా బాత్లో మనం తాలింపు వేసి ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటోస్ వేసేస్తాము. ఆ తర్వాత మన రవ్వ వేగదనమాట. వేగపోతే కొద్దిగా పచ్చివాసన వచ్చినట్టుగా ఉంటుంది. మనం ముందే కొద్దిగా ఇలా ఖాళీ బాండీలో వేయించుకుంటే కొంచెం దోరగా బాగుంటుంది అనమాట. ఆ రవ్వ వేగిన స్మెల్ వేరే ఉంటుంది. సో అందుకని ఖాళీ బాండీలో రవ్వ వేయించుతున్నాను. ఇందులో అయితే మనం ఇప్పుడు కాజు వేయించి తీసి పక్కకు పెట్టుకుందాం. కొద్దిగా ఎర్రగా వేగిన తర్వాత ఇది మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, మళ్ళీ రవ్వ మాడకూడదు అస్సలు. ఇప్పుడు ఈ నూనెలోనే మనము ఆవాలు వేద్దాం. ఉప్మాలో మన టమాటో బాత్లో జీలకర్ర వేయాల్సిన పని లేదు. ఆవాలు వేగిన తర్వాత ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇప్పుడే పచ్చిశనగపప్పు మనము ఇంకేంటి మినపప్పు వేసుకోవచ్చు అనమాట. పప్పులు నేను పప్పులు వేయను, సో డైరెక్ట్గా నేను పల్లీలు వేసేస్తాను. ఆవాలు చిట్లుతున్నాయి కదా, పల్లీలు వేసేస్తాను. పల్లీలు కొద్దిగా వేగనివ్వాలి, పచ్చిగా తీసేయకూడదు. దీనికి కొంచెం టైం ఇవ్వాలన్నమాట. పల్లీలు వేగకుండా కనుక మనం ఇంకో ఇంగ్రీడియంట్స్ వేసామంటే అది అసలు ఎప్పటికీ వేగదు. వాటితో పాటు వేగుతుంది కదా అంటే వేగదనమాట. మనం తింటుంటే లోపల పచ్చి పచ్చిగా టేస్ట్ తెలుస్తుంది, వేగిన టేస్ట్ ఉండదు అనమాట. సో పల్లీలుని చిట్లాలన్నమాట. పల్లీలు కూడా చిట్లుతాయి తొక్కతో, అలా చిట్లే వరకు ఆగాలి. అదిగో ఆ సౌండ్ అదే, ఇలా చిట్లుతాయి అన్నమాట. ఇలా చిట్లనివ్వాలి ముందు. కొద్దిగా వేగిన తర్వాతనే ఉల్లిపాయలు వేయాలన్నమాట. చాలా బాగుంటుందండి టమాటో బాత్. టిఫిన్ బాక్సులకి బాగుంటుంది, ఈవినింగ్ స్నాక్స్ లాగా బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు వస్తే కూడా ఫటాఫట్ చేయొచ్చు. బొంబాయి రవ్వ ఉప్మాతోనే కదా తొందరగా అయిపోతుంది. బొంబాయి రవ్వ ఉప్మానే తొందరగా అవుతుంది. అప్పుడప్పుడు మనం తిప్పుకుంటూ ఉండాలి, ఇది అడుగంటకూడదు ఏదీను. పల్లీలు వేగిపోయాయి, ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత కరివేపాకు, మధ్య మధ్యలో దీని సంగతి చూసుకోవాలండోయ్. వేసాక అల్లం తరుగు వేద్దాం. అల్లం తరుగు. ఈ ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత క్యారెట్స్ వేద్దాం. మన ఉల్లిపాయలు చక్కగా వేగుతున్నాయి కదా, ఇప్పుడు క్యారెట్స్ వేసేద్దాం. క్యారెట్స్ కూడా వీటితో పాటు కొద్దిగా మగ్గుతాయి అన్నమాట. టమాటోస్ మాత్రము కొద్దిగా ఇవి బాగా వేగిన తర్వాతే టమాటోస్ వేద్దాం. టమాటోస్ వేస్తే ఇంకా ఇవి వేగడం మానేసి ఉడకడం మొదలు పెడతాయి అన్నమాట. ఇవి కొద్దిగా వేగి ఉల్లిపాయలు తర్వాత అప్పుడు టమాటోస్ వేసి మగ్గబెడదాం. ఇది ఒక్కసారి ఇంకా చెక్ చేసుకొని సరిపోయింది అనుకుంటే ఆఫ్ చేసుకోవాలి. ఇంకొద్దిసేపు ఉంచవచ్చు. కొద్దిగా కలర్ చేంజ్ అయితే బాగుంటుంది అనమాట, పచ్చివాసన రాదు రవ్వ. మామూలుగా అయితే ఇలా తాలింపు వేసిన తర్వాత అప్పుడు రవ్వ వేసి వేయించి అప్పుడు మనం వాటర్ వేస్తాము కదా. మరి ఇది టమాటో బాత్ అనమాట. టమాటో బాత్లో ఇది వేగిన తర్వాత ఇందులో టమాటోస్ వేసి మగ్గనిస్తాము. వన్స్ టమాటోస్ వేసిన తర్వాత రవ్వ ఇంకా అందులో వేగదు, అందుకోసం మనము సెపరేట్గా వేయించుతున్నాం అనమాట. మామూలు ఉప్మాకి టమాటోకి కొంచెం డిఫరెన్సెస్ ఉంటాయి. ఇందులో పసుపు కూడా వేస్తాం మనం, ఇప్పుడు చెప్తాను వేసేటప్పుడు. ఉల్లిపాయలు మన క్యారెట్స్ చక్కగా వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో మనం పసుపు వేద్దాం. పసుపు, బఠానీలు వేసేద్దాం. ఇందులో ఏముంటే అవి వేసుకోవచ్చు అండి. బఠానీలు ఉంటే బఠానీలు వేసుకోవచ్చు, ఇంకా ఏమేమి వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు. బీన్స్ కూడా బాగుంటాయి. ఈ ఎండాకాలం బీన్స్ సరిగా దొరకట్లేదు, చాలా కష్టపడితే ఎక్కడో దొరుకుతాయిలే కానీ ఫ్రీ బాగా దొరకట్లేదు, విరివిగా దొరకట్లేదు. ఇంక ఇందులో ఇప్పుడు మన టమాటోస్ వేసేద్దాం.
ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసి మగ్గనిద్దాం అన్నమాట. ఉప్పు వేద్దాం. నేను గళ్ళుప్పే వేస్తున్నా, ఎందుకంటే ఇందులో ఎలాగో నీళ్లు పోసి మరగనిస్తాం కదా. ఇప్పటికి 3 వేసాను, 3 స్పూన్స్. తర్వాత నీళ్లు మరిగేటప్పుడు టేస్ట్ చూసి అవసరమైతే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఈ టమాటోస్ మగ్గాలన్నమాట ఇప్పుడు చక్కగా. సో మూత పెట్టి మగ్గనిద్దాం. టమాటాస్ మగ్గాలి కాబట్టి కొద్దిగా మగ్గకపోతే అలాగే కనిపిస్తాయి, ముక్కలు ముక్కలుగా మన ఉప్మాలో అలాగే ఉంటాయన్నమాట. సో మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గనిద్దాం. ఇది రవ్వ దగ్గర అయితే మాత్రం ఆపేసాను, రవ్వ వేగిపోయింది. టమాటాలు ఎలా మగ్గుతున్నాయో చూద్దామా? అలా మగ్గుతున్నాయి అన్నమాట. ఇంకే ఇప్పుడు మళ్ళీ నీళ్ళలో కూడా మగ్గుతాయి అన్నమాట. అందుకని ముందు ఎసరు పోసేద్దాం. ఇందులో ఎసరు ఎంత పోయాలి? మన ఒక గ్లాస్ రవ్వకి 2 గ్లాస్ వాటర్ పోయాలన్నమాట. అయితే నాకు స్వతహాగా ఉప్మా అంటే గట్టిగా ఉంటే కొంచెం ఇష్టం ఉండదు, నాకు కొంచెం జారుడుగా వేడివేడిగా జారుడుగా ఉంటే బాగా అనిపిస్తుంది. సో అది కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీకు గట్టిగా కావాలనుకుంటే కొద్దిగా తక్కువ, 1కి 2 అయితే ఇంక పడతాయి ఖచ్చితంగా. ఆ తర్వాత కొద్దిగా లూజుగా కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇందులో 1కి 2 వాటర్ అయితే వేసేసుకోండి. ఈ టైంలోనే మనము ఉప్పు చెక్ చేసుకోవాలన్నమాట. ఉప్పు మనది ఎలాగుందని చెప్పి ఉప్పు టేస్ట్ చూసుకొని సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఈ నీళ్ళు బాగా మరగాలి. ఆ మరిగేటప్పుడు టమాటోస్ కూడా ఇంకా బాగా మగ్గుతాయి. మరిగిన తర్వాత రవ్వ వేద్దాం. చూద్దామా మన నీళ్ళు ఎక్కడి వరకు మరుగుతున్నాయో. మనం పోసిన ఎసరు, నీళ్ళు కాదు, ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరు వాడాలి. సో బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న రవ్వ వేసేద్దాం అనమాట. వేయడం తిప్పడం ఒకేసారి జరగాలి. సో నేను ఇది కన్వీనియంట్గా ఇటే పెట్టుకుంటా. ఇలా వేస్తూ తిప్పుతూ ఉండాలన్నమాట. ఇలా బొంబాయి రవ్వ ఎంతోసేపు ఉడకదండి, మనం వేయడం ఆలస్యం, అది మగ్గిపోతూనే ఉంటుంది, మరిగే నీళ్ళు కదా. ఇలా వేసుకుంటూ ఉండాలి.
ఇలా ఉండలు లేకుండా తిప్పుకోవాలండి. ఉండలు అస్సలు మనం ఒకే తిప్పకుండా ఒకే చోట ఉంటే అది ఉండగట్టిపోతుంది. తర్వాత మనం దాన్ని ఆ ఉండని నలపడం అవన్నీ పెద్ద పని అనమాట. అందుకని ఇలా తిప్పుకునేటప్పుడే మనము వాటర్ని మూవ్ చేస్తూ ఉంటే రవ్వ కూడా మొత్తం ఒకేసారి స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. మనకి పెద్ద పని ఉండదు, ఉండలు కట్టవు. చూసారా, ఒక పక్క నుంచి రవ్వ ఉడుకుతూనే ఉంది. ఇప్పుడు ఇది ఎంత దగ్గరకు వచ్చేస్తుంది. ఇంత నీళ్ళు ఉంటే ఎసరు ఉంటే సరిపోతుంది. ఇంకొక 2-3 గంటలు వేసుకో సిమ్లో పెట్టుకోవాలి. చూసారా చిందుతుంది, ఇంకా స్టార్ట్ అయిపోయింది చిందుడు. మూత పెట్టి మగ్గిచ్చేసుకుందాం, దగ్గరకు వచ్చేస్తుంది అనమాట మొత్తం. కొద్దిగా మూత పెట్టి మగ్గిద్దాం. కొద్దిగా రవ్వ పడుతుందేమోనని చెప్పేసి ఇంకొక గంట కూడా వేసుకొని తిప్పుకొని కలుపుకుంటున్నాను అనమాట. ఇది దగ్గరకు వచ్చేస్తుంది, చూసుకుంటూ కలుపుకోవాలి. నేను కొద్దిగా జారుగా ఉండడం ఇష్టం కాబట్టి నేను ముందుగానే ఆపుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. ఇప్పుడు ఒక 2 అంటే 2 నిమిషాలు మగ్గితే చాలండి. బొంబాయి రవ్వ ఎక్కువసేపు మగ్గక్కర్లేదు. ఈ 2 నిమిషాలు మళ్ళీ ఒక్కసారి మూత పెట్టి కొద్దిగా మగ్గనిద్దాం. అయితే ఈ కేక్ స్విస్ క్యాజిల్ నుంచి తెప్పించారనమాట. స్విస్ క్యాజిల్ ఈ బ్రాండ్ కేక్స్ సూపర్గా ఉంటాయి, టేస్టీ కేక్స్. ఇది యాక్చువల్లీ ఫ్రూట్ కేక్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో ప్రతి ఒక్క కేక్ బాగుంటుంది. వీళ్ళ స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఇలా స్టెప్స్ స్టెప్స్గా ఉండే కేక్స్ రెడీ చేస్తారనమాట. కింద ఒక స్టెప్, దానిపైన ఇంకో ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోరు, అలా చాలా డాల్స్, అలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది వీళ్ళ దగ్గర. ఇంకా కేక్తో పాటు మనకి ఇలాంటి ఒక బాక్స్ వస్తుందన్నమాట. ప్రతి కేక్తో పాటు ఇలాంటి బాక్స్ వస్తుంది. ఈ బాక్స్లో ఏమేమి ఉన్నాయి చూద్దామా?
బాబోయ్ చాలా సామాన్లు ఉంటాయి. ఇన్ని ఉన్నాయన్నమాట. ఎక్కడన్నా అంటే మనము బయట ఎక్కడన్నా ఇంట్లో కాకుండా ఫ్రెండ్స్తో కేక్ కట్ చేసుకుంటుంటే, అయ్యో కేక్ కట్ చేసుకోగానే ఏమి లేవే పెట్టుకొని తినడానికి అని చెప్పి అలాగే చేతితో తీసుకొని తినేయకుండా మనకి మంచిగా వాళ్ళు ఎక్కడైనా మనం ఏ ట్యాంక్ బండ్ మీదకి వెళ్ళామా, చార్మినార్ దగ్గరికి వెళ్ళామా, వెళ్ళి కేక్ కట్ చేసుకునేటప్పుడు కూడా మంచిగా ప్లేట్స్ ఉంటాయన్నమాట. మనము వీళ్ళ కేక్ బాక్స్లోనే ఇవన్నీ వస్తాయన్నమాట. మనం కేక్ తీసుకునే బాక్స్లో ఈ బాక్స్తో పాటు అన్నీ ఉంటాయి. ఇంత మంచి plates, paper plates, paper napkins కూడా. మళ్ళీ మనం తినేసాక చేయి తుడుచుకోవడానికి పేపర్ నాప్కిన్స్, మంచి మంచి స్పూన్స్, వుడెన్ స్పూన్స్, ఇంకా వుడెన్ నైఫ్ కూడా ఉందన్నమాట. మంచిగా కేక్ కట్ చేసేయడానికి అన్నీ ఇంత మంచి మంచి మెటీరియల్ యూజ్ చేశారు. చాలా ఫస్ట్ క్లాస్ మెటీరియల్ అన్నమాట ఇవి. ఏదైతే కేక్ కట్ చేస్తారో వాళ్ళకి ఏవి కావాలో అవన్నీ ఉన్నాయి. ఇంకా ఈ బాక్స్ కూడా ఉంది. ఈ బాక్స్లో చూసావా, ఇది మన క్యాండిల్స్ ఇచ్చారు, ప్లస్ ఇది అగ్గిపెట్టెలాగా వాడుకోవచ్చు అనమాట. ఈ అగ్గిపుల్లలు కూడా ఇచ్చారు. కేక్ కటింగ్కి ఏమేమి కావాలి అంటే దానికి సంబంధించినవన్నీ ఇచ్చేసారు అనమాట. మనము వాళ్ళ దగ్గర కేక్ ఎక్కడైనా మనం కార్లో వెళ్తూ కేక్ కొనుక్కునేస్తే ఈ బాక్స్లో వచ్చేస్తే ఇవి తీసుకొని మనం చక్కగా ఎక్కడ అవుట్ అంటే సిటీ అవుట్స్కట్స్కి వెళ్ళినా, లేకపోతే మనం సిటీలో ఇంకేదైనా పని ఉన్నా ఎక్కడైనా స్విస్ క్యాజిల్ కనిపించగానే కేక్ తీసుకొని మనం దేనికోసం వెతకాల్సిన పని లేదు. A to Z material వాళ్ళ దగ్గర దొరుకుతాయి. బాగుంది కదా, మీరు కూడా స్విస్ క్యాజిల్ ట్రై చేయండి. నాకైతే సూపర్గా నచ్చుతుంది. ఇంకా కేక్ కట్ చేసేద్దామా? 2 కేకులు ఎందుకున్నాయో చెప్పనా? యాక్చువల్లీ మా అన్నయ్య తర్వాతే నేను పుట్టానులే. మా మమ్మీ డాడీ పెళ్లి రోజు ఏం పుట్టలేదు, కానీ మామూలుగా మా మమ్మీ డాడీ వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీ కూడా May 19th. నేను May 19th పుట్టాను అనమాట. అందుకని ఎప్పుడైనా కూడా నా బర్త్డే రోజే మమ్మీ డాడీ వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ కూడా సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. అందుకని ఎప్పుడు ఇలా 2 కేక్స్ కట్ చేస్తూ ఉంటాం అనమాట. సో కేక్ కటింగ్ చేసేద్దాం. కట్టేనా?
Happy birthday to you, happy birthday to Madhavi. పిల్లలు ఎవరు లేరు కానీ ఇంక నేనే పడుతున్నాను. నీకు ఫస్ట్.
పిల్లలు ఎవరు లేరు కాబట్టి నువ్వు పాడావు, మేము ముసలోళ్ళం కాబట్టి మేము పాడాం.
బాగుండేది.
తీసేసాను.
Thank you.
మీ మమ్మీకి పెట్టు, డాడీకి పెట్టు. దీంట్లో తీసే కొంచెం దీంట్లో తీసుకొని దీంట్లో తీసుకొని దీంట్లో తీసుకోండి.
పర్వాలేదు, తర్వాత కప్ ప్లేట్లో పెడతా, తర్వాత మళ్ళీ ప్లేట్స్లో పెట్టేస్తాను.
ఇది డాడీ వాళ్ళు కట్టేస్తారా?
అవును, వెలిగిస్తాను.
మీరు రండి, వెలిగించు ఫస్ట్.
ఏది ఇదా? అట్లా.
అమ్మా ఇట్రామ్మా,
నువ్వు కూడా పట్టుకోలేవు.
ఫస్ట్ ఊదండి, ఆ చేతితో ఊదండి.
పట్టుకోమా. అరే ఊదండి ముందు. Happy married life,
Happy anniversary అండి.
happy anniversary.
కొత్తగా పెళ్ళైతే హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అనండి.
అవునా?
ఇప్పుడు హ్యాపీ యానివర్సరీ అనండి.
పెట్టామా నాన్నకి.
నేను పెట్టాను మళ్ళా.
మీరు పెట్టండి కొంచెం.
ఇదిగోమా. స్పూన్ ఉన్నాయి కదా, మర్చిపోయాము. స్పూన్స్ లేవనుకుంటున్నాం, ఇక్కడే ఉన్నాయి.
స్పూన్స్ దాంట్లో నుంచి సర్వ్ చేసుకున్నాను.
పర్లేదులే, ఇంకా తీసేసుకున్నాం. తీసి కేక్స్ అన్నీ మంచిగా కట్ చేసేసి మనము మన టమాటో బాత్ చేసుకున్నాం కదా, టమాటో బాత్ కేక్ తిందాం. ఓకే చలో, నేను సర్వ్ చేస్తా. కేక్ కటింగ్ అయిపోయింది కదా, సో మన టమాటో బాత్ని మనము కేక్ టమాటో బాత్ అందరికి సర్వ్ చేసేద్దాం. సో సర్వ్ చేయాలంటే ఇది ఇలా మనం స్టవ్ ఆపేసాక మంచిగా ఇట్లా మగ్గిపోయింది. మగ్గాక మనం అందులో ఖచ్చితంగా నెయ్యి వేసుకోవాలి కదా, మరి నెయ్యి అయిపోతే మజానే లేదు. సో కొద్దిగా నెయ్యి వేసేస్తాం, కొంచెమే వేస్తాను
కొద్దిగా ఎక్కువ వద్దు, ఒట్టి టేస్ట్ కోసం
ఒకటి టేస్ట్ కోసమే. సో ఇంకా సర్వ్ చేసుకుందాం. కేక్ కటింగ్ మీరు చేస్తారా?
చేస్తాను కదా ఆల్రెడీ.
ఆహా, ముక్కలు కోసి పెడతాం.
నైఫ్ మరి
ఇంకా ఇందులో నిమ్మకాయ కూడా పిండేసుకుందాం. ఉండండి, ఇది ఒక్కసారి కట్ చేసి క్లీన్ చేసి ఇస్తా. నాప్కిన్ తుడిచేసాను నాప్కిన్. నిమ్మకాయ పిండుకుందాం మనం ఉప్మాలో, బాగుంటుంది.
కట్ చేయనా పీసెస్?
చాలా బాగుంటుంది Swiss castle fruit cake. Try చేయండి మీరు కూడా. మళ్ళీ దాంతోపాటు ఆ బాక్స్ కూడా బాగుంది కదా, టిష్యూ పేపర్స్, ప్లేట్స్ అన్నీ వస్తున్నాయి. మన నిమ్మకాయని మంచిగా ఇట్లా పిండేస్తుంది. ఏదైనా ప్లేట్లో పెట్టేసేయండి. ఇదిగో బౌల్,
ఇవి ఇటు పక్కన పెట్టేసి
అవి తీసేయండి, అవి మరి అడ్డుగా ఉన్నాయి కదా. ఫ్రూట్స్ కూడా అడ్డు వస్తాయి, లేదా ప్లేట్లో ఒక్కొక్క ప్లేట్లో 2-3 ఫ్రూట్స్ వేస్తే. ఇక్కడ 5 ప్లేట్స్ పెట్టాము. 5 ఎవరు ఉన్నారండి? మా రాజు కూడా వచ్చాడు, అందుకోసమనే 5 ప్లేట్స్ పెడతాం అనమాట. రాజునే కెమెరా, రాజు కెమెరా పట్టుకుంటే మేము ఫ్రీ అయిపోతాం ఇక్కడ. సో ఇందులో నిమ్మకాయ కూడా వేసేసిన తర్వాత అంతంత పెద్దవి పెట్టకురా, వేస్ట్ చేయరు కదా.
ఫస్ట్ తక్కువ పెడతాను, తర్వాత కావాలంటే మళ్ళీ పెట్టుకోవచ్చు.
ఏం చేస్తున్నాను, ఒక కప్పులోకి కాజు పెట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ మనము సర్వ్ చేసుకోవాలనేటప్పుడు ఇలా చేసుకుంటే బ్యూటీగా ఉంటుంది అనమాట, ఇలాంటి ఫంక్షన్స్లో ఎవరైనా వచ్చినప్పుడైనా. తర్వాత మనం దాని మీద కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. తర్వాత మన ఉప్మా. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఈ కేక్లో ఉల్టా పెట్టావా? ఈ కేక్ ఉల్టా పెట్టకు, అలా వేసుకోవాలి.
స్ట్రైట్ చేస్తాను.
నేను కొంచెం జారుగా చేశాను కాబట్టి అలా వస్తుంది అనమాట. ఇంకొద్దిసేపు ఉండనిస్తే అది గట్టి పడుతుంది. ఇలా కాజు పెట్టేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని మన ఉప్మాని పైన వేసుకొని, ఇది నేను కొంచెం వాటర్ ఎక్కువ వేసాను కదా, గట్టి పడుతుంది. ఇప్పుడు వేడి వేడిగా తీస్తే ఇలాగే ఉంటుంది. ఒక్క 10 నిమిషాలు ఉంచామంటే మనకు మంచి షేప్స్ వస్తాయి, కప్ షేప్స్. కానీ మనకి తొందర కాబట్టి చేసేసుకుంటున్నాం అనమాట ఇలా. అది చూసారా, ఇందులో ఫ్రూట్స్, వాళ్ళు ఆరెంజెస్, గ్రీన్ యాపిల్
అన్నీ కరిగిపోతున్నాయి ఇప్పుడే.
కరిగిపోతాయి. మరి కేక్ కరిగిపోద్ది కదా.
అలా ఉంటుందన్నమాట. ఇలా చక్కగా కప్తో సర్వ్ చేసుకుంటే అలా బ్యూటీగా ఉంటుంది. ఒక 10 నిమిషాలు ఆగి చేస్తే ఇంకా బ్యూటీగా ఉంటుంది. సో మీరైతే ఇంట్లో కొద్దిసేపు ఉమ్మగలనిచ్చి కొద్దిగా ఉప్మాని కొద్దిగా గడ్డ కట్టిన తర్వాత చేసుకుంటే చక్కగా షేప్స్ వస్తాయి అన్నమాట. ఐడియా కోసం మీకు. అలాగా మంచిగా మనం కేక్స్ ఉప్మా అంతా సర్దేశాం కదా, ఇంకా అందరికి ఇచ్చేద్దాం స్పూన్స్ పెట్టేసి. రాజుకి నాకు cake, birthday cake.
Happy birthday madam.
Thank you Raju. Okay, మరి ఇంకా తినేస్తాం కేక్.
మనం ఒకటి వేసుకుని కూర్చుందామా?
రండి, మీకు ఇది.
Right,
చలో
so good. So once again
నాన్న, fruit cake ఎలా ఉందో చెప్పండి ఫస్ట్. బాగుంది కదా?
ఫ్రూటీ టేస్ట్ ఉంది, బాగుంది.
ఇది మన Tamato Bath
Super.
బాగుంది, super.
Good. So let's enjoy. కూర్చో.
నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది టమాటో బాత్. ఖచ్చితంగా ట్రై చేయండి ఇంట్లో, నిమిషాల్లో అయిపోతుంది. సో ఇలాగే చూస్తూ ఉండండి మంచి మంచి వంటల్ని. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.